హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు చిన్న చేపల కూర అయితే చేస్తున్నాను. ముందుగా చేపలను శుభ్రంగా కడుక్కున్నాను. తర్వాత కారం, ఉప్పు, తగినంత ఉప్పు, ఇంకా పసుపు, గరం మసాలా పౌడర్, ఇంకా ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ పట్టేలా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్ అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న, చింతపండునైతే నానబెట్టుకున్నాను. ఇలా ముక్క ముక్కకి అంటేలా కలుపుకోవాలన్నమాట. జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే ముళ్ళు ఏమన్నా ఉంటే కుచ్చుకుంటాయి. ఇప్పుడు పోపు పెడదాము. ముందుగా కడాయిలో ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత ఆనియన్స్ వేస్తున్నా. మీరేం కర్రీ చేసుకున్నారు ఫ్రెండ్స్, తిన్నారా లేదా? నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. మీరు లైక్ చేయడం వలన నా వంటలు ఇంకొద్ది మందికి రీచ్ అవుతాయి కదా ఫ్రెండ్స్, అందుకే అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి. మగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చేప ముక్కలను అయితే వేసుకుందాము. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఎలా కలిపినా ఏం కాదు, కానీ కొంచెం మగ్గిన తర్వాత కలిపితే మాత్రం మొత్తం పేస్ట్ అవుతుంది, లేకపోతే 2 పీసెస్ అయిపోతాయి. చింతపండు పులుసు అయితే తీసుకున్నా, ఇప్పుడు దాంట్లో పోసేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకున్నా. ఇప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి. పులుసు పోసాం కాబట్టి కొంచెం కలపడానికి వీలుగా ఫ్రీగానే ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు ఇందాకటి వరకు సిమ్లో ఉంది కదా, ఇప్పుడు హైలో పెట్టి మరగనిద్దాము. అదేం పొడి అనుకుంటున్నారా? మెంతి పొడి. ఇదేమో వాము అనమాట. మేమైతే వాము తప్పకుండా వేస్తాము. కొంచెం నలిపేసి వేసుకోవాలి. వాము వేసుకుంటే బాగుంటుంది. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చక్కగా దగ్గర పడింది. లాస్ట్లో కొత్తిమీర, ఇంకొంచెం గరం మసాలా వేసుకుంటా. కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం తినేయడమే మేము. ఓకేనా? Like, share, subscribe. Bye bye.